Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని పదమూడవ భాగం. సూర్య ఇందు వివేక్లు లోపలికి వచ్చి అటు ఇటు టెన్షన్గా చూడటం చూసి తన గురించే అని అర్థమై వెంటనే తన మొహం కనపడకుండా మాస్క్ పెట్టుకొని ఇందు వైపు చూస్తూ ఉంటాడు. ఇందు అప్పటికే సూర్య అవాయిడ్ చేస్తున్నాడు అని సరిగి సరిగా తినక ఇందు కొంచెం సన్నబడి కళ్ళు లోపలికి పోయి మొహం పీక్కిపోయి తన కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తూ ఉంటే అది తన కోసమే అని అర్థమైన తన దగ్గరికి వెళ్లకుండా అంతే చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి తన ఫ్లైట్ అనౌన్స్మెంట్ రాగానే వాళ్ళకి కనిపించకుండా ఇనాగ్రేషన్ పాస్ చేసి లోపలికి వెళ్తాడు. ఇందు అలా అరుస్తూ ఏడుస్తూ ఉంటే తన మనసుకి ఇందు బాధ అర్థమై తనకి తెలియకుండానే కంట్లో నుంచి రెండు కన్నీటి చుక్కలు జారి కింద పడ్డాయి. అలా ఇందు పిలుస్తున్నా కనీసం వెనక్కి తిరిగి చూడకుండా, ఒకవేళ చూస్తే మళ్ళీ తిరిగి వెళ్ళలేనేమో అనుకుని అలాగే వెళ్ళిపోతాడు. సూర్య వెళ్ళి ఫ్లైట్లో కూర్చొని కళ్ళు మూసుకోగానే ఇందు ఏడుస్తున్న మొహమే గుర్తుకు వస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకొని పిడికిలి బిగించి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అలా తెలియకుండానే నిద్రపోయి తర్వాత రోజు ఉదయానికి అమెరికా చేరుకుంటాడు. అమెరికాకి వెళ్ళాక క్యాబ్ బుక్ చేసుకుని అతనికి తెలిసిన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అతనితో రూమ్ షేర్ చేసుకుంటూ తన కోసం ఒక ఇంటిని చూసి నెల రోజుల్లో కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేయించి ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి తన బిజినెస్ అమెరికాలో ఎక్స్పాండ్ చేయటానికి పగలు రాత్రి కష్టపడుతూ ఇందు గురించి మర్చిపోవటంలో సక్సెస్ కాలేక ప్రతి పనిలో ఇందుని గుర్తు చేసుకుంటూ ఇందు గుర్తుకు వస్తుంటే ఇంకా ఎక్కువ తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ నిద్రకి కూడా దూరం అవుతూ ఉంటాడు. మహాదేవి గారికి విశ్వనాథ్ గారికి డైలీ ఫోన్ చేస్తూనే ఉంటాడు. మహాదేవి గారు నెలకొకసారి రమ్మని చెప్పినా కుదరదు, బిజీగా ఉన్నాను, త్వరలోనే వస్తాను అని చెప్పి దాదాపు ఆరు నెలలు గడిపేస్తాడు. ఇందు స్కూటీని తన డ్రైవర్కి తెమ్మని చెప్పి ఇందు కారులో కూర్చున్నాక వివేక్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఇందు విండోలో నుంచి బయటికి చూస్తూ వస్తున్న కన్నీటిని తుడుచుకోవాలన్న ధ్యాస కూడా లేక సూర్య గురించి ఆలోచిస్తూ మనసులో, ఎందుకు సూర్య ఇలా చేశావు, నువ్వు నన్ను వదిలేశావు కదా, నాకు అర్థమవుతుంది, నువ్వు నా మీద ప్రేమ నటించావు, అందుకే ఇంత ఈజీగా నన్ను మర్చిపోయి వెళ్ళిపోతున్నావు. I hate you Surya, I hate you, నువ్వు మళ్ళీ జీవితంలో నాకు కనిపించకు అని అనుకుంటుంది.
వివేక్ కార్ని ఒక సైడ్కి ఆపి ఇందు మొహం రెండు చేతుల్లోకి తీసుకుని తన కన్నీళ్లు తుడిచి, సూర్య కోసం నువ్వెందుకు ఏడవటం ఇందు? వాడు నిన్ను మిస్ అయినందుకు వాడు ఏడవాలి. నువ్వు అస్సలు బాధపడకు. నీకోసం సూర్య కంటే మంచివాడిని, అందమైన వాడిని తీసుకువస్తాను. ఇక నువ్వు కూడా వాడిని మర్చిపో. కనీసం ఎందుకు నిన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నాడో కూడా చెప్పలేదు. అందుకే వాడి గురించి మనం ఆలోచించటం కూడా వేస్ట్ అని అర్థం చేసుకో అని అంటాడు. ఇందు ఏడుస్తూ, అలా ఎలా మర్చిపోగలను అన్నయ్యా? సూర్యని నేను ప్రాణంగా ప్రేమించాను. సూర్య కూడా అంతే ప్రేమించాడు అనుకున్నాను. కానీ సూర్య ప్రేమించలేదని ఈరోజు అర్థమైపోయింది. లేకపోతే నేను ఇంతలా అరుస్తున్నా ఏడుస్తున్నా కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడకుండా అసలు నేను అక్కడ లేనట్టు వెళ్ళిపోయాడు. అప్పుడే అర్థమైంది సూర్యకి నేనంటే ఎంత ప్రేమ ఉందో. ఇక నేను కూడా సూర్యని మర్చిపోవటానికి ట్రై చేస్తాను అన్నయ్య. కానీ నా జీవితంలో మరో మగాడిని తీసుకురాలేను. ఈ విషయంలో మాత్రం నువ్వు నన్ను ఫోర్స్ చేయొద్దు. అలాగే సూర్య గురించి అమ్మా నాన్నలకి తెలియటం నాకు ఇష్టం లేదు. ఒకవేళ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు నా గురించి ఆలోచిస్తూ బాధపడటం తప్ప ఇంకేం లేదు. నేనే ఎలాగోలా సూర్య గురించి మర్చిపోతాను. ఇంకొక వారం రోజుల్లో కాలేజ్ స్టార్ట్ అవుతుంది కదా, చదువులో పడితే అన్నీ మర్చిపోతాను. నువ్వు నా గురించి టెన్షన్ పడకు అని అంటుంది. ఇందు సిచ్యువేషన్ చూస్తుంటే వివేక్కి తెలియకుండానే ఏడుస్తూ ఇందుని గుండెలకి హత్తుకొని, I'm sorry Indu, I'm really sorry. నేను నీకు తగ్గ అన్నయ్యని కాదు. లేకపోతే వాడి మనసులో ఏముందో ఎప్పుడో కనుక్కొని నిన్ను సూర్యని కలిపేవాడిని. కానీ చేయలేకపోయాను. ఒక అన్నగా ఓడిపోయాను. నువ్వు చెప్పినట్టే అమ్మా నాన్నలకి ఈ విషయం చెప్పను. కానీ నువ్వు మాత్రం సూర్యని మర్చిపోయి లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి. వాడే నిన్ను వదిలేసి సంతోషంగా వెళ్ళిపోగా లేనిది నువ్వు మాత్రం వాడి గురించి ఆలోచిస్తూ జీవితాంతం ఎందుకు ఒంటరిగా బ్రతకాలి? నీకేం తక్కువ అని బాధగా అడుగుతాడు. ఇందు నిర్జీవంగా ఒక నవ్వు నవ్వి, ఇది మనసుకు సంబంధించింది అన్నయ్య. నా మనసు ఎప్పుడూ సూర్యతో పాటే వెళ్ళిపోయింది. అందులో మరొకరికి చోటు లేదు. నేను సూర్యకి కూడా మాట ఇచ్చాను, తను తప్ప నా జీవితంలోకి మరొకరికి స్థానం లేదని. సూర్య తన ప్రామిస్ బ్రాక్ బ్రేక్ చేశాడని నేనెలా చేస్తాననుకున్నావా అన్నయ్య? నేను మాటంటే మాటే. నా జీవితంలో సూర్య తప్ప మరొకరికి చోటు లేదు అని ఖచ్చితంగా అంటుంది.
ఇందుకి ఇప్పుడు ఏం చెప్పినా వినిపించుకోదని నిదానంగా సర్ది చెప్పి మరొకరిని ఆహ్వానించేలా చెయ్యాలి అనుకుని, సరే ఇక నువ్వు ఏడవకు, ఇంటికి దగ్గరలోనే ఉన్నా మమ్మీ డాడీ నిన్నిలా చూస్తే ఖచ్చితంగా కనిపెడతారు, అందుకే వాళ్ళ ముందు నువ్వు అలా ఉండకు, డాడీకి నువ్వంటే ప్రాణం, నీ గురించి తెలిస్తే డాడీ కృంగిపోతారు, అలాగని నీ లోపల నువ్వు లోపలే ఏడవకు, నాకు తెలుసు నువ్వెప్పుడూ నీ బాధని బయటికి చెప్పవు, ఇప్పుడు మాత్రం కనీసం నా దగ్గరైనా నీ బాధ పంచుకో, కొంచెమైనా నీ మనసులో భారం తగ్గుతుంది, నీకెప్పుడు ఈ అన్నయ్య తోడుగా ఉంటాడు అని మర్చిపోకు అని బాధగా అంటాడు. సరే అన్నయ్య, ఇక అమ్మా నాన్నల ముందు అంటావా, గత వారం రోజుల నుంచి అందరి ముందు నవ్వుతూ నటించడం అలవాటైపోయింది, ఇక జీవితాంతం అలాగే నటిస్తాను, టెన్షన్ పడకు అని పేలవంగా నవ్వుతూ అంటుంది. వివేక్ ఇందు చేయి పట్టుకుని ఒక చేతితో డ్రైవ్ చేస్తూ ఇంటికి తీసుకువెళ్ళి ఇందు కిందకి దిగుతూ ఉంటే ఇందుని ఆపి, నాకు ఒక ప్రామిస్ చేయిందు, నువ్వు ఇలా చేశాడే సూర్య ఇలా చేశాడని నిన్ను నువ్వు శిక్షించుకోకు, ఏదైనా ఆఘాయిత్యం చేసుకొని నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళకు, నువ్వంటే మాకు ఎంత ఇష్టమో తెలుసు కదా, డాడీకి నువ్వంటే ప్రాణం, నువ్వు లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేడు, అది గుర్తుంచుకొని ప్రవర్తించు అని భయంగా అంటాడు. నేను మరీ అంత వీక్ పర్సన్ కాదులే అన్నయ్య, టెన్షన్ పడకు, నేనేమీ చేసుకోను, నాకు మీరందరూ ఉన్నారు కదా చాలు, అయినా చచ్చిపోయేంత ధైర్యం నాకు లేదులే అని కిందకి దిగి ఎవరితో మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని మంచం మీద బోర్లా పడుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ సూర్య గురించి ఆలోచిస్తూ, ఎందుకు ఇలా మారిపోయావు సూర్య, నువ్వెప్పుడు బుజ్జి బుజ్జి అంటూ నన్ను ఎంత బాగా చూసుకునేవాడివి, అటువంటిది ఈ మధ్య కొన్ని రోజుల్లోనే నన్ను కనీసం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు, అసలు ఏం జరిగింది సూర్య, నన్ను అంతగా అవాయిడ్ చేసేంతగా అని అనుకుంటూ ఏడుస్తూనే నిద్రపోతుంది. నైట్ ఇంటికి వచ్చిన ప్రతాప్ గారు ఇందు రూమ్లోకి వెళ్ళేసరికి ఇందు బోర్లా పడుకొని ఉండటం వలన తన ఫేస్ కనిపించక నిద్రపోతుంది అనుకొని ఆయన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తారు. కొంచెంసేపు పద్మావతి గారితో మాట్లాడి వివేక్తో, ఈరోజు ఆఫీస్కి ఎందుకు రాలేదు వివేక్ అని అడుగుతారు.
వివేక్కి సూర్య చేసింది గుర్తుకు వచ్చి కోపంగా తన అమ్మా నాన్నలకి కనిపించకుండా పిడికిలి బిగిస్తూ తన కోపం మాటల్లో కూడా తెలియనివ్వకుండా, ఏమీ లేదు డాడీ, కొంచెం పర్సనల్ వర్క్ ఉంటే బయటికి వెళ్ళాను, మీకు చెప్పటం మర్చిపోయాను, సారీ అని అంటాడు. ఇంతలో సునీత లోపలికి వచ్చి hi aunty uncle, hi Vivek అని వివేక్ పక్కన కూర్చుంటుంది. వివేక్ కూడా నవ్వుతూ హాయ్ చెప్పి ఇందు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సునీత అందరి వైపు చూసి, ఇందు ఏ ఏంటి ఇందు ఏది ఆంటీ, రూమ్లోనే ఉందా? నేను వెళ్ళి తనని తీసుకొని వస్తాను అని అంటుంది. ప్రతాప్ గారు వెంటనే, ఇందు నిద్రపోతుంది సునీత, తనని డిస్టర్బ్ చేయకు అని అంటారు. సునీత సరే అని కొంచెంసేపు మాట్లాడి, ఇంతసేపు అయినా ఇందు రాలేదు ఏంటి ఆంటీ, నేను వెళ్ళి నిద్ర లేపుతాను, డిన్నర్ టైం అవుతుంది కదా అని చెప్పి ఇందు రూమ్కి వెళ్ళి తన మొహం దగ్గరికి వెళ్ళి చూసి తన ఫేస్ అంతా ఎర్రగా మారిపోయి మొహం అంతా ఉబ్బిపోయి కళ్ళు కూడా నా వాచి ఉంటాయి. ఇందుని అలా చూసి సునీత నవ్వుకుంటూ, సూర్య వెళ్ళిపోయాడని ఏడుస్తున్నావా ఇందు? ఇదే కదా నాకు కావాల్సింది, నువ్వు ఏడవటమే నేను కోరుకుంది, ఇప్పటికి నా కోరిక తీరింది అని నవ్వుకుంటూ సూర్య వెళ్ళిపోయింది తనకి ఎలా తెలిసిందో గుర్తు చేసుకుంటుంది. ఇందు మధ్యాహ్నం హడావిడిగా వెళ్ళటం అప్పుడే బయటకు వచ్చిన సునీత చూసి, అది నైట్ డ్రెస్లో వెళ్ళిపోవటం చూసి, ఏమైంది దీనికి అలా హడావిడిగా వెళ్ళిపోతుంది, ఒకవేళ సూర్య ఏమైనా రమ్మన్నాడా అనుకుంటూ తన స్కూటీ తీసుకుని ఇందు వెనక్కి వెళ్ళి ఎయిర్పోర్ట్లో జరిగిందంతా చూసి నవ్వుకుంటూ ఇంటికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళి, నేను అనుకున్నదే జరిగింది, మొత్తానికి ఇందు సూర్య విడిపోయారు, ఇక ఇందు జీవితాంతం ఏడుస్తూనే ఉంటుంది, నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను అని పైశాచికంగా నవ్వుకుంటూ తన రూమ్లో సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. సునీత అదంతా గుర్తు చేసుకుని నవ్వుకుంటూ వెంటనే బాధగా మొహం పెట్టి తన భుజం మీద తడుతూ కంగారు ఉన్నట్టు నటిస్తూ, ఏమైంది ఇందు, ఇంతసేపు నిద్రపోయావు, పైగా నీ మొహమేంటి ఇలా బాగా ఏడ్చినట్టు ఉబ్బిపోయింది అని అడుగుతుంది.
ఇందు తన మొహం మీద నవ్వు పులుముకుని, నేనెందుకు ఏడుస్తాను సునీత, ఇంతసేపు నిద్రపోయాను కదా, అందుకే మొహం ఉబ్బింది అంతే. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి సునీతకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని తన మొహం మిర్రర్లో చూసుకుని, నువ్వు ఇక నుంచి చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఇందు, సూర్య గురించి ఆలోచించకూడదు, ఇకపై నువ్వు నీ గురించి మాత్రమే ఆలోచించుకోవాలి అని తనని తాను మోటివేట్ చేసుకొని బయటికి వస్తుంది. ఇందు వాష్రూంలోకి వెళ్ళగానే సునీత తనలో తాను నవ్వుకుంటూ, ఇందు ఇందు నీ బాధ బయటికి చెప్పలేక నీలో నువ్వే నలిగిపోతున్నావు కదా, ఇలా జరగాలనే కదా నేను ఇంత చేసింది, ఆఖరికి నేను అనుకున్నది సాధించాను, నీ ఏడుపు చూస్తున్నాను, మొత్తానికి నా ఈగో సాటిస్ఫై అయ్యింది, ఇక నుంచి జీవితాంతం ను దగ్గరుండి మరీ నీ ఏడుపు చూడటం మాత్రమే మిగిలింది అని అనుకుంటూ ఉంటుంది. ఇందు బయటికి వచ్చి సునీతతో, వెళ్దాం పదా, మన కోసం మమ్మీ డాడీ వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి గుండెల్లో బాధ పొంగుకొస్తున్న ఆ బాధని తన మొహం మీద నవ్వుతూ కనిపించకుండా చేసి ఇద్దరూ కిందకి వెళ్ళి అందరితో నవ్వుతూ మాట్లాడుతూ కష్టంగా అన్నం తింటుంది. వివేక్ ఇందుని అలా చూసి సూర్య మీద విపరీతమైన కోపం వస్తుంటే ఏం చెయ్యలేక తిన్నాను అంటే తిన్నాను అనిపించి వెంటనే ఇందు రూమ్లోకి వెళ్ళి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సునీత వివేక్ని అలా చూసి, ఈ వివేక్ ఏంటి ఇందు గురించి ఎక్కువగా పట్టించుకుంటున్నాడు, కనీసం నేను ఉన్నాను అన్న ఊహ కూడా లేదు, పైగా ప్రేమించాను అని చెప్పి ఇదే నా చూసుకోవటం అని అసహనంగా అనుకుంటూ తను తినేసి అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతుంది. ఇందు కొంచెంసేపు తన అమ్మా నాన్నల రూమ్లో అమ్మా నాన్నలతో మాట్లాడి రూమ్కి వెళ్ళేసరికి వివేక్ ఇందు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వివేక్ని ఆ టైంలో తన రూమ్లో ఇందు ఆశ్చర్యంగా ఆ తన రూమ్లో చూసేసరికి ఇందు ఆశ్చర్యంగా, ఏంటి అన్నయ్య ఇంకా నిద్రపోలేదా, నా రూమ్లో ఉన్నావు, ఏం చేస్తున్నావు అని నవ్వుతూ అడుగుతుంది. ఎందుకు ఇందు ఇంకా నా దగ్గర కూడా నటిస్తున్నావు, నీ బాధంతా పోయేదాకా ఏడవచ్చు కదా, కనీసం మనసులో ఉన్న భారమైనా తగ్గుతుంది అని బాధగా అడుగుతాడు. అందుకే అన్నయ్య నేను మీ ముందు ఏడవటం లేదు, నా మనసులో భారం దిగకుండా జీవితాంతం నేను మోయాలని సూర్య చెప్పాడు. సూర్య చెప్పిందే నేను చేస్తున్నాను, నువ్వు నా గురించి వదిలేసి సునీతని పట్టించుకో అని నవ్వుతూ అన్న తన కళ్ళల్లో తెలియకుండానే కన్నీరు జారిపోతుంటాయి.
వివేక్ ఇందుని హగ్ చేసుకొని, సూర్యని ఊరికే వదలను ఇందు, నీ విషయంలో చేసిన దానికి వాడు బాగా అనుభవించాలి అని కోపంగా అంటాడు. వద్దు అన్నయ్య, సూర్య గురించి అలా ఆలోచించొద్దు, తన దారి తను చూసుకున్నాడు కదా, ఇక వదిలే అని చెప్పి వివేక్ని బలవంతంగా పంపించి సూర్య ఆలోచనలలోనే కొట్టుమిట్టాడుతూ కలత నిద్రపోతుంది. అలా అలా రోజులు వెళ్ళదీస్తూ సూర్య గురించి ఆలోచనలు రాకుండా ఎక్కువగా పని చేసుకుంటూ కాలేజ్ స్టార్ట్ అవ్వగానే తన చదువు సునీతతో మాత్రమే మాట్లాడుతూ ఇంకెవరినీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది. తన క్లాస్మేట్స్ అందరూ ఇందులో వచ్చిన మార్పుని చూసి ఆశ్చర్యపోయినా తనతో మాట్లాడినా అంటే ముట్టినట్టు ఏదో ఒక మాట మాట్లాడి వదిలేస్తుంది. అలా రోజులు వెళ్ళిపోతూ ఆరు నెలలు గడిచిపోయాయి. ప్రతాప్ గారు, పద్మావతి గారు ఇందు ముభావంగా ఉండటం గమనించి ఏదో జరిగిందని అర్థమై వివేక్ని అడిగినా ఏమీ లేదు, చదువు విషయంలో స్ట్రెస్ తీసుకుంటుంది అంతే, మీరు తన గురించి టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను అని వాళ్ళని మభ్య పెడతాడు.
పిన్ని వస్తుంది.
వాళ్ళు కూడా అదే నిజమనుకొని సైలెంట్ అయిపోతారు. వివేక్ సూర్య గురించి తెలుసుకోవటానికి ఎంత ట్రై చేసినా చిన్న విషయం కూడా తెలియక ఆఖరికి సూర్య ఇంటికి వెళ్ళి తన నానమ్మ తాతయ్యతో మాట్లాడి సూర్య గురించి తెలుసుకోవాలని ట్రై చేసినా సూర్య ఎక్కడ ఉంటున్నాడో వాళ్ళకి కూడా తెలియదు అని చెప్తారు. పోనీ ఫోన్ నెంబర్ ఇవ్వమన్నా వాళ్ళు సూర్య వాడే ఫోన్ నెంబర్ ఇవ్వగానే వెంటనే బయటికి వచ్చి సూర్యకి ఫోన్ చేస్తాడు. కానీ వివేక్ ఫోన్ చేస్తాడని ముందే అనుకుని వివేక్ నెంబర్ ముందుగానే బ్లాక్ చేసి పెడతాడు. వివేక్ అసహనంగా మరో రోజు ట్రై చెయ్యాలి అనుకుని వదిలేస్తాడు. అలా మరో నాలుగు నెలలు గడిచిపోతాయి. ఎప్పటి నుంచో ఇందు ముభావంగా ఉంటూ ఎప్పుడు ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ ఉండటం చూసి ప్రతాప్ గారు వివేక్ని పిలిచి ఆరా తీస్తారు. ఇక వివేక్ చెప్పక తప్పలేదు. అంతా విన్న ప్రతాప్ గారు ఇందు గురించి ఆలోచిస్తూ వెంటనే ఇందు దగ్గరికి వెళ్ళి తనని గుండెలకి హత్తుకొని, ఇంత బాధ మనసులో పెట్టుకుని ఒక్కదానివే బాధపడుతున్నావా బంగారు తల్లి, నాకు చెప్తే నేను చూసుకుని వాడిని చూసుకునేవాడిని కదా, అయినా ఆ సూర్యకి ఎంత ధైర్యం ఉంటే నీతో అలా ప్రవర్తించడానికి, వాడిని ఊరికే వదలను, నువ్వు బాధపడకు తల్లి అని ఇందుని ఓదారుస్తూ ఉంటారు. పద్మావతి గారు కూడా ఏడుస్తూ ఇందు వైపే చూస్తూ, మాతో కూడా నీ బాధ పంచుకోలేకపోయావా ఇందు, నీకంత దూరం అయిపోయామా అని బాధగా అడుగుతుంది. వాళ్ళు సడన్గా అలా మాట్లాడేసరికి వాళ్ళకి ఎలా తెలిసిందో తెలియక షాక్ అయ్యి అప్పుడే వచ్చిన వివేక్ వైపు చూసేసరికి మొత్తం చెప్పాను అని కళ్ళార్పి సైగ చేస్తాడు. ఇందు అది అర్థం చేసుకుని కోపంగా వివేక్ వైపు చూసి వెంటనే తన అమ్మా నాన్నల వైపు చూస్తూ ప్రతాప్ గారు పద్మావతి గారితో, అలాంటిదేమీ లేదు మమ్మీ, నాకు ఈ లైఫ్ అలవాటైపోయింది, మీరు నా గురించి టెన్షన్ పడకండి అని విరక్తిగా నవ్వుతూ అంటుంది. అసలు నాకెందుకు చెప్పలేదు తల్లి, నాకు ఒక్క మాట చెప్పుంటే సూర్య సంగతి అప్పుడే తేల్చేవాడిని కదా. ఇప్పుడే వెళ్ళి వా తన నానమ్మ తాతయ్యతో సూర్య గురించి చెప్పి తన సంగతి తేలుస్తాను. నీ మనసుతో ఆడుకోవటానికి వాడికి ఎన్ని గుండెలు అని కోపంగా అంటారు. ఇందు కంగారుగా, ఇదంతా వద్దు డాడీ, సూర్యని వదిలేశాక నేను కూడా సూర్య నన్ను వదిలేశాక నేను కూడా సూర్యని వదిలేశాను, తనని మర్చిపోవటానికి ట్రై చేస్తున్నాను. ఇక ఎప్పుడు ఈ విషయాలు నా దగ్గరికి తీసుకురావద్దు. సూర్య పేరు కూడా మీరు మీరు వాళ్ళతో మాట్లాడటానికి కూడా వీల్లేదు. అలాగే సూర్య తాతయ్య నానమ్మతో మాట్లాడటానికి కూడా వీల్లేదు. ఒకవేళ అలా చేస్తే నేను చచ్చినంత ఒట్టే అని కోపంగా అంటుంది. పద్మావతి గారు కంగారుగా, అంత మాట వద్దు ఇందు, నీకు ఇష్టం వచ్చినట్టే చేస్తాము, కానీ నువ్విలా మా ముందు ముభావంగా ఉండకు. మాకు మునుపటిలా అల్లరి చేసే ఇందు కావాలి, అలా మారేలా ప్రయత్నం చేయి, సూర్యని మర్చిపో, అలాంటి వాళ్ళని గుర్తు చేసుకున్నా మనకే బాధ అని అంటారు. ఇందు సరే అని సైలెంట్ అవుతుంది. ఆ రోజు నుంచి ఎవరో ఒకరు ఇందు చుట్టూనే ఉంటూ తనని సూర్య ఆలోచనలు రానివ్వకుండా చేస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అలా ఇందు చదువు అయిపోగానే ప్రతాప్ గారు ఇందుని కూర్చోబెట్టి, ఇందు నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాము, నీ అభిప్రాయం చెప్పు అని సీరియస్గా అడుగుతారు. ఇందు కోపంగా పైకి లేచి, ఏం మాట్లాడుతున్నారు డాడీ, నాకు పెళ్ళేంటి, నేను ఎవరినీ పెళ్లి చేసుకోను అని కోపంగా అంటుంది. నువ్వు తప్పకుండా పెళ్లి చేసుకొని తీరాలి ఇందు, అది నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. నేను ఆల్రెడీ సంబంధం చూశాను, నేను అంటే ఏమాత్రం గౌరవం ఉంటే ఈ పెళ్లికి ఒప్పుకో అని అడుగుతారు.
ఇందు కూడా కోపంగా, నా మనసుతో పనిలేదా డాడీ? నేను కూడా మనిషిని, నాకంటూ ఒక మనసు ఉంటుంది కదా. ఆ మనసులో ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా సూర్యనే ఉన్నాడు, ఇక ముందు కూడా సూర్యనే ఉంటాడు. సూర్య తప్ప ఇక్కడ వేరే వారికి స్థానం లేదు. మీరు ఈ పెళ్లి విషయం, ఈ పెళ్లి చేసి నా జీవితాన్ని నాశనం చేయటం తప్ప మరేమీ లేదు అని అంటుంది. అప్పటికే ప్రతాప్ గారి గుండెల్లో నొప్పి మొదలై చిన్నగా ఓర్చుకుంటూ, నేను చెప్పిన మాట వినవా? నా మీద గౌరవం లేదా నీకు? ఇదేనా నా మీద ఉన్న గౌరవం, ఇదేనా ఇందు అని బాధగా అడుగుతారు. డాడీ, మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు చెప్పారని ఈ పెళ్లి చేసుకున్న రేపటి రోజున వచ్చే అతనిని యాక్సెప్ట్ చేయలేక నేను నరకం చూడాలి. ఇదంతా వద్దు డాడీ, నేను మీతో పాటే ఉంటాను. ఇకపై జీవితాంతం మిమ్మల్ని చూసుకుంటూ మీతోనే సంతోషంగా గడిపేస్తాను అని అంటూ ఉండగానే ప్రతాప్ గారు గుండెల దగ్గర పట్టుకొని పక్కకి ఒరిగిపోతారు. అది చూసి వివేక్ గట్టిగా డాడీ అని అరుస్తూ ప్రతాప్ గారిని హడావుడిగా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్లో ప్రతాప్ గారు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఇందు పెళ్లికి ఒప్పుకోవాలి అని చెప్పేసరికి ఇందు తప్పక పెళ్లికి ఒప్పుకుంటుంది. వివేక్, సునీత, ఇందులకి ఒకే ముహూర్తానికి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యి ఇందుకి చూసిన అత అతనితో ఇందు కనీసం చూడకుండా మాట్లాడకుండానే పెళ్లి పీటలు ఎక్కుతుంది. ఇందుకి అతను తాళి కట్టే సమయానికి సూర్య ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ సడన్గా వచ్చి ఇందుకి తాళి కట్టి తన చేయి పట్టుకొని అందరి వైపు కోపంగా చూస్తూ ఇందుని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.